ఒంటిమిట్ట కోదండరామస్వామి కళ్యాణానికి సర్వం సిద్ధం చేశామని వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ అన్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రేపు ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా, అలాగే ఒకవేళ ఇన్ కేసు ఏదైనా ఒకవేళ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా మనం ఇమీడియట్గా మనం రెస్పాండ్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకుంటున్నాం సార్. రేపు మనం we are expecting two type of incident sir. ఒకటి ఏంటంటే టెంపరేచర్స్ ఎక్కువగా ఉండటం వల్ల, అలాగే భక్తులందరూ కూడా కొంచెం ఎర్లీగా కూడా వచ్చే ప్రయత్నం చేస్తారు sir. Even three thirty four కూడా వాళ్ళు గ్యాలరీస్లోకి వెళ్ళి కూర్చునే ప్రయత్నం చేస్తారు. సో ఒక రెండు మూడు గంటల పాటు ఎక్కువగా ఈ హై టెంపరేచర్స్కి ఎక్స్పోజ్ అయ్యే టైంలో వాళ్ళు కొంతమంది ఈ డిహైడ్రేషన్ కానీ లేకపోతే ఏదైనా మెడికల్ ఇష్యూ వచ్చే అవకాశం ఉంటుంది సార్. వాటికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకున్నాము. అలాగే రెండో పాయింట్ ఏంటి ఇక్కడ అంటే సార్, సాధారణంగా మనం ఈ ఎలక్ట్రికల్ ఫెయిల్యూర్ కానీ ఎలక్ట్రికల్ ట్రిగర్డ్ ఫైర్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడైతే అటువంటి పాయింట్స్ ఉన్నాయో అక్కడ ముందుగానే ఆ పాయింట్స్ అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేశాము. అక్కడ fire fighting mobile fire fighting పర్సన్ని అక్కడ లొకేట్ చేయడం జరిగింది సార్. అలాగే ఎక్కడైనా ఎటువంటి ఇన్సిడెంట్ ఉన్నా కూడా ఇమీడియట్గా ఆ పర్టికులర్ పర్సన్ ఇమీడియట్గా ఎవాక్యుయేట్ చేసుకుంటూ దగ్గరలో ఉన్నటువంటి డిజిగ్నేటెడ్ మెడికల్ ఫెసిలిటీస్ సార్. మనం మెడికల్ క్యాంప్స్ కూడా మొత్తం క్యాంపస్ అంతటి పైన కూడా ఆరు మెడికల్ క్యాంప్ క్యాంపులు పెట్టుకున్నాం జరిగింది sir. Full fledged full equipped medical camps plus ఆరు మెడి అంబులెన్సెస్ కూడా ఉన్నాయి sir, with advanced life support system తోటి. సో అవన్నీ కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకునేటట్టు మనం ప్లాన్ చేసుకున్నాం sir. We will will continue to monitor it sir. అలాగే వివిఐపి ప్రోగ్రామ్ సంబంధించి సార్ మనకి ఆరు గంటలకి ఐదున్నర కల్లా కూడా మనకి ఇక్కడ ఈ ఒంటిమిట్టకి వివిఐపి రీచ్ అవుతారు సార్. అలాగే ఒక థర్టీ మినిట్స్ బ్రేక్ తీసుకున్న తర్వాత ఆరు గంటల నుంచి మనం detailed minute to minute program మనం చీఫ్ మినిస్టర్ గారి ఆఫీస్ కూడా పంపించడం జరిగింది సార్. దాన్ని పూర్తిగా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా కండక్ట్ అయ్యేటట్టు మినిట్ టు మినిట్ కూడా మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది సార్. అలాగే సీఎం గారి దగ్గర నుంచి, సీఎం నుంచి క్లియర్గా ఒక ఇన్స్ట్రక్షన్ ఏంటంటే సార్, ఎటువంటి సందర్భాల్లోనూ కూడా మనం ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎక్కడా కూడా ఉండకూడదు అనేది క్లియర్గా చెప్పారు సార్. దానికి తగ్గట్టుగానే పోలీస్ వారు ప్రజలు వాళ్ళ వాళ్ళని ఎక్కువగా డిస్టర్బ్ చేయకుండా, అదేవిధంగా అట్ the same time మన వివిఐపి ప్రోగ్రామ్ కూడా ఎక్కడ డిస్టర్బ్ కాకుండా వాళ్ళు డీటెయిల్డ్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకుంటా ఉన్నారు సార్. అలాగే కార్యక్రమం అయిపోయిన తర్వాత వివిఐపి ఇక్కడ ఓవర్ నైట్ స్టే చేస్తున్నారు సార్. దానికి సంబంధించి కూడా డీటెయిల్డ్ అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేసుకోవడం జరిగింది సార్. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళటానికి కూడా అవసరమైనట్టయితే హెలికాప్టర్ వెళ్ళేటట్టు ఉన్నట్టయితే దానికి స్టాండ్ బై హెలిప్యాడ్ కూడా నిన్న చేసుకున్నాం సార్. ఈరోజు ఈవినింగ్ కల్లా కూడా అది పూర్తవుతా ఉంది సార్. అలాగే సార్, ఇది స్మూత్గా కండక్ట్ చేయడానికి అలాగే because ఇక్కడ రెండు ఛాలెంజెస్ ఉన్నాయి సార్. ఒకటి ఇందాక నేను చెప్పినట్టు టెంపరేచర్ అయితే, ఇంకొకటి may there may be a likelihood of some gale sir. రేపు రేపు కానీ ఎల్లుండి కానీ అటువంటి ఆ, ఆ, కొద్దిగా ఇండికేషన్ ఉంది సార్ అది. సో అటువంటి సిచ్యువేషన్లో కూడా ఎట్లా మనం రెస్పాండ్ అవ్వాలి, ఈవెన్ షవర్స్ వచ్చినా కూడా ఎట్లా రెస్పాండ్ అవ్వాలనే దానిపైన కూడా కొంత డిస్కషన్ చేసుకున్నాం సార్. అలాగే ఈరోజు మాక్ డ్రిల్లో వాటిని కూడా ఆ, ఆ, వాళ్ళకి ట్రైనింగ్ రూపాయన ఇవ్వటం జరుగుతుంది sir. So by and large sir, we are fully prepared sir, we are fully geared up for the event sir. ఇంకా కొన్ని ఫినిషింగ్ వర్క్స్ ఇంకా జరుగుతూ ఉన్నాయి సార్. రేపు ఉదయం కల్లా ఇవన్నీ కూడా పూర్తవుతాయి. And by tomorrow morning sir the entire premises would be ready sir. అలాగే ఎక్కడైతే లైక్లీ ఛాలెంజెస్ ఉంటాయో, ఎస్పెషల్లీ ఫైర్ సంబంధించి ఎలక్ట్రికల్ ఇన్స్టలేషన్స్ దగ్గర నుంచి, అలాగే ఎయిర్ కండిషనింగ్ కూడా మనం డయాస్ పైన చాలా ఎయిర్ కండిషన్స్ వాడుతున్నాం సార్. అక్కడ కానీ అన్ని చోట్ల కూడా ఫైర్ సంబంధించి ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది సార్. అలాగే పవర్ కూడా ఆ, ఎటువంటి సప్లై అంటర్ లేకుండా stand by power hundred percent power backup కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది sir. So with your guidance sir and the guidance of E O గారు sir, we are fully geared up sir and we are ready for the event sir.
Buses కానివ్వండి, అలాగే కళ్యాణం జరిగేటువంటి ప్రాంతంలో కానీ, గుడి టెంపుల్ ప్రాంతంలో కానీ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరిగింది. రేపు కళ్యాణం సంబంధించి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి సుమారుగా ఆరు వందల నలభై ట్రిప్పులతోటి ఉన్నటువంటి బస్సెస్ మనకి ఇక్కడికి రాబోతున్నాయి. అలాగే ఈ ఒంటిమిట్టని మీదుగా వెళ్ళే బస్సెస్ అన్నింటికీ కూడా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి స్టాప్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ట్రాన్స్పోర్ట్ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ బస్సెస్ అన్ని, అడిషనల్ బస్సెస్ అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నట్టు వస్తున్నటువంటి వారందరికీ కూడా పార్కింగ్ సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ బస్సెస్ అన్నింటినీ కూడా ఒక టెంపరరీ బస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బస్ స్టేషన్లో ఆ భక్తులకు కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ఆ టెంపుల్ దగ్గర కానీ, అలాగే ఆ లోపల కళ్యాణం జరిగేటువంటి ప్రాంతంలో కానీ ఏ సమయంలో అయినా భక్తులకు ఎటువంటి అవసరం వచ్చినా కూడా అందుబాటులో ఉండే విధంగా సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కళ్యాణానికి సంబంధించి సుమారుగా డెబ్బై వేల మందికి సరిపడగా ఏర్పాట్లు మనం చేసుకున్నాము. అలాగే వాటిలన్నింటినీ కూడా వివిధ గ్యాలరీల రూపేణా, అలాగే క్లస్టర్స్ రూపేణా విభజించుకున్నాము. అలాగే అక్కడ వారి అందరికీ కూడా సేవలు అందించడానికి కావాల్సినటువంటి సిబ్బందిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఆ, అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పుడు పూర్తయి ఉన్నాయి. అలాగే ఆ, ఈ సమాచారం అంతా కూడా ఏ ఎక్కడి నుంచి బస్సెస్ వస్తున్నాయి, అలాగే ట్రాఫిక్ సంబంధించి డైవర్షన్ ఎక్కడ ఉంటుంది, అదేవిధంగా ఎక్కడ పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి, ఆ పార్కింగ్ ప్లేస్ నుంచి ఏ విధంగా మనకి ఆ, ఈ వెన్యూకి రావాలి, ఇవన్నీ కూడా వివరాలతో కూడినటువంటి పాంప్లెట్స్ కూడా మనం రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. సో రేపు జరగబోయే కార్యక్రమానికి అన్ని రకాలైనటువంటి ఆ, సదుపాయాలు క్రియేట్ చేస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం.